ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీన రాశిలోనే నాలుగు గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి పదిహేనో ఏప్రిల్ పదిహేనవ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని పంతొమ్మిదవ తారీఖు నాడు కుంభం నుండి మే మీనరాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏలినాటి శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, కర్కాటక రాశి వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏమి చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మే మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి ఏప్రిల్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి అంటే తప్పనిసరిగా యోగవంతంగా ఉంటాయి. కొన్ని గ్రహాలు మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. నాలుగు గ్రహాలు ఉన్నాయి. రాహు, రవి, శుక్రుడు, బుధుడు, రాహు చతుర్థ స్థానంలో ఉన్నారు. శని తృతీయ స్థాన సంచారం. అంటే పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ రాశి వారికి యోగవంతంగా ఉంటుంది.
ప్రతి పని యందు కూడా శ్రద్ధ వహిస్తారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. మీరు పంతొమ్మిదవ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి వాతావరణం కనపడదు. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం అటుపైన శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం కూడా కనపడుతోంది. పంతొమ్మిదవ తారీఖు తర్వాత అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆలోచన మార్గంగా మీరు ముందుకు వెళ్ళాలి. అంతేకాదండి, మరి అప్పటి వరకు కూడా కొత్త అవకాశాలు అందిపుచ్చుకునేటటువంటి స్థితి మీకు కనపడుతూ ఉంటుంది. మీ యొక్క కలలు సాకారం అవుతూ ఉంటాయి. పట్టుదలతో ప్రయత్నిస్తారు, తప్పకుండా విజయం మీరు సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత ఆశయాలు తప్పనిసరిగా ఈ లోపలే నెరవేరుతాయి. అందుచేత చాలా నిదానంతో వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఉద్యోగస్తులకి స్థానచలన అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి కొంతవరకు అనుకూలమైన వాతావరణం, భవిష్యత్తుకి ప్రణాళికలను ఇప్పుడు సిద్ధం చేసుకున్నట్టు కనపడుతోంది. వృత్తుల పరంగా అంటే రాజకీయంగా అనవసరంగా విమర్శలు చేయకండి. వృత్తుల పరంగా కూడా భవిష్యత్తు బాగున్నది కాబట్టి అనవసరమైనటువంటి తగాదాలకు మీరు వెళ్ళొద్దు. అంతేకాకుండా విద్యార్థులు కూడా బాగా బలంగా అంటే దక్షిణామూర్తిని ఆరాధన చేయండి. తద్వారా రాబోయే కాలంలో విదేశీయాన ప్రయత్నాలు యోగించే అవకాశాలు ఉన్నాయి. మహిళలు కూడా కుటుంబ సమస్యలు తగ్గుతాయి. వారికి మాసాంతంలో అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. వ్యాపార పరంగా చూస్తే మనం గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, అలాగే కాస్త షేర్ మార్కెట్, చిన్న చిన్న సొంత వృత్తులు చేసుకునే వారికి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి కాస్త అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. మే పంతొమ్మిదవ తారీఖు తర్వాత మాత్రం ఈ రాశి వారు తప్పనిసరిగా శని భగవానుడిని పూజించాలి, శని స్తోత్రం చదువుకోవాలి. ఆయనకి స్నేహితుడైన ఆంజనేయ స్వామిని కూడా మనం ఆరాధించాలి. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ, శని మంత్ర జపం, శని స్తోత్రం చేయండి. విజయం మీ సొంతమవుతుంది. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, రాహు వీరు తృతీయ స్థాన సంచారం. అంచేత మంచి కాలం నడుస్తోంది. పంచమంలో గురుడు. ఇలా గ్రహాల యొక్క బలం ఉండడం వల్ల అన్నింటా విజయం సాధిస్తారు. ఈ మాసమంతా కూడా మీకు అన్నింటా కూడా విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదృష్ట యోగం ఉన్నది.
ఆశించినటువంటి ఫలితాలు మీరు తప్పనిసరిగా మీకు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. పెద్దల యొక్క మన్ననలు పొందగలుగుతారు. గతంలో కలిగినటువంటి చికాకులన్నీ కూడా తప్పనిసరిగా తొలగుతాయి. మీకు సిరి సంపదలు కూడా తప్పనిసరిగా కలుగుతాయి. శుభకాలం అనేది నడుస్తోంది, అదృష్టం వరిస్తోంది. అంటే శుక్రగ్రహం తృతీయ స్థానం వల్ల వేళకు భోజనము, విందులు వినోదాల్లో పాల్గొనడం, రవి వల్ల ఆత్మస్థైర్యం ఉంటుంది. రాహు వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. బుధుడి వల్ల మీరు క్యాలిక్యులేషన్స్ అన్ని చాలా కరెక్ట్గా ఉంటాయి. అంచేత రవి తృతీయ నుంచి చతుర్థానికి పెడతాడు పదిహేనో తారీఖు తర్వాత, అప్పుడు కాస్త సామాన్యంగా ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత శని దోషం కూడా తొలగుతోంది మీకు. ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం ఏడున్నర సంవత్సరాలు ఉన్నటువంటి దోషం ఈ నెల పంతొమ్మిదితో తొలగడం ద్వారా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. అంచేత చాలా కాలం నుండి నిలిచినటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగిస్తాయి అన్నారు. అంతేకాదండి, దూరం నుండి శుభవార్తలు అందుకుంటారు. విదేశాల నుంచి మంచి వార్తలు వస్తాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. స్త్రీలు అందరి యొక్క గౌరవాన్ని పొందుతారు. రాజకీయ పరంగా మంచి అభివృద్ధి ఉంది. వ్యాపార పరంగా కూడా అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, అలా చేతివృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి వ్యాపార పరంగా చాలా మంచి అభివృద్ధి ఉన్నది. సంఖ్యల్లో ఎనిమిది వాడండి. రంగుల్లో ఎక్కువగా తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్లు ఎక్కువగా వాడుతూ ఉండండి. అంతేకాకుండా ఆరాధనలో మీరు తప్పనిసరిగా సూర్య భగవానుడిని పదిహేనో తారీఖు తర్వాత సూర్య భగవానుడిని ఆరాధించండి. మరి సూర్య భగవానుడిని కూడా ఆరాధించేటువంటి గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలు చేసి ప్రవహించే నదిలో ఆదివారం ఆదివారం మీనములకు అంటే చేపలకు ఆహారంగా వెయ్యండి. రొట్టెల్ని తయారు చేసి ఆకలి బాధలతో ఉన్న వాడికి రొట్టెలు పంచిపెట్టండి. దాహంతో కూడిన వారికి దాహాన్ని తీర్చండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. తద్వారా మీకు శని ప్రభావం తొలగడంతో శుభరూపమైనటువంటి ప్రయత్నాలు ఇటుపైన చాలా గట్టిగా చేయండి. తప్పనిసరిగా శుభరూపమైనటువంటి ప్రయత్నాల్లో మీరు విజయం సాధించగలుగుతారు. స్వస్తి.